ముసుకులు గుర్తున్నట్టు నేను మారణం నా క్యారెక్టర్ అంతే నీ బాబాలో నువ్వు పెడుతుంటావు నేను నా లైఫ్లాంగ్ అంతే ఉంటాను నేను ఏజ్ ఎవరు నట్టే ఉంటాను క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్లో ఉంటావు బట్ నేను పోతా నా పిచ్చి నాకు పిచ్చి నా పిచ్చి నేను అంతే చెప్తున్నాను నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలో ఉన్నప్పుడు నేను పది మంది మార్చాను తెలిసినప్పుడు తెలిసి నలుగురే నీకు తెలియకుండా ఆరు మంది మార్చాను ఇప్పుడు ఏడు నెలలో ఐదు మంది తక్కువ నేత రెడ్డికి పోతాను నేరుగా సీరియస్గా ఉంటాను నా కూతురు మీద ఎప్పుడు రెడ్డికి అబ్బాయి అట్టున్నారు ఈరోజు రా అని పిలుస్తున్నారు ఏం చేయమంటారు ചുക്ക് ചൂടാ വിവരം സായകൂർ ബിരിയാണി ബീച്ചിപ്പുറം നമ്മ മെടാലിറ്റി അതേ നാരുന്നു പ്ലീസ് നമ്മൾ മാറും എക്സ്പൂസ് നമുക്ക് മാര നിജ് മാര വീക്നെസ് മതി വീക്നെസ് ఈరోజు నేను చేస్తా పది నిమిషాలకి కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది అలా కాదు కానీ పర్మెంట్గా నీతో ఉన్నాను నేను సంవత్సరం లేదు నీతో ఉన్నాను ఎంత ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా మీరు ఎందుకు అవ్వండి చూసి పట్టించుకుంటాడు లేదు ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకో సిగ్గు మా ఫీలింగ్స్ ఉండవు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పు నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు మేలు నా వారు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు ప్యాక్ చేస్తాను ఎలక్షన్ బిల్డ్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లైతే చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను చెప్పాను ఎలక్షన్ కూడా సీట్ ఇస్తాడు ఏదో రేపు నామినేట్ పోస్ట్లు రేపు మూడు ల్యాండ్లు ఏదో ప్లాన్ చేస్తున్నాను ఇస్తా డబ్బులు ఇస్తాను సీట్లు ఏదో చెప్పేస్తాను కన్ఫామ్ చేపేసిన సీటు టీడీపీకి సుగుణ్ నమ్మక కన్ఫామ్ చేసినా అలైన్స్లో అవి ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నా ఇరవై కోట్లు డబ్బులు పెడతాను అది పెట్టలేశాను ఏదో గవర్నమెంట్ నామినేట్ పోస్ట్ ఉంటాను చెప్పినా ఓకే అయిపోయింది నేను రిలాక్స్ అయిపోయినా నాకు రాజకీయాలు కూడా పెద్ద పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లో లైంగేజ్ షోల్ చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియరు ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేస్తాను అంతే ఇది నీకు ఏదో చేస్తాను నీకు మారంటే మార్ను నాకు అమ్మాయి అనిపించింది నా రోజు ఒక అమ్మాయి కావాలి అదే లాగా ఇప్పుడు నువ్వు కావాలి అబద్ధం అంతేగా నేను మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను ఆదం చెప్పట్లా నీకు నేను ఇష్టం నాకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చేయలేను ఉండలేము ఎందుకంటే అందరూ ప్రేమిస్తున్నాను తప్ప సినిమాలో ఆరు సినిమా లాగా పీరియడ్ ఆరు నెలలు ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం ఎక్కువ వెళ్ళిపోతారు నాకు కూడా తెలుసుకొని నాకు తెలిసే కొంత ఉంటారు నేను వదిలేస్తా అన్నీ ఓకేనా అర్థం చేసుకో నీ చేరే నేను చేరుస్తాను ఈ బ్లాక్మెయిలింగ్ బెదిరింపులు చేత సేమ్ చేయను ఎందుకు చేయడం నేను దానివల్ల లాభం దానివల్ల నష్టం కూడా చెప్తున్నా ఒక నీకు లాభం నేనేం చేయాలి నేను డబ్బులు ఏదో చేస్తాను లైఫ్లో అంత ఇస్తాను చెప్తున్నా కదా ఇంకేం పోయినాయి నీ ముగ్గు నేను చేశానా చెప్పు నేనేమని చేశానా నేను అనుకో నువ్వు నన్ను కి లవ్ చేసినావు నేను లేదని చెప్పట్లే నేను చేయి నేను ఉన్నాను బాగా కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ దాకా ఆగుంది ఆగున్నా చెప్పానట్టు చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగుంది చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పన నేను ఏదో ప్లాన్ చేస్తాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేర్చు మాట్లాడుతాను మళ్ళీ నేను చూడలేదు మరి ఎవరు కదా మాట్లాడుకు అబ్బాయి ఆపిల్ బాబాయ్ చెప్తుంది చెప్పడం లేదు నీకు చెప్పు ఫిఫ్టీన్ దాకా దానివల్లే కొట్టావు తప్తాను చూసి నేను నేను ఎందురు దాన్ని దానికి దానికోసం నన్ను బ్యాగ్ చేసావు దాని దగ్గర నువ్వు

నేను నిజంగానే కొంచెం తెలుసుకున్న కాబట్టి కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు మెంటల నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసినప్పుడు ఇంటికి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లోకి పోవడం బుద్ధ బదలెగడం అనుభూణ్ణి అట్ట కిరణ్ అంటే వేరే విధంగా ఉన్నాడు నేను నీ దగ్గర విశ్వాస ఘాత కొడుకు కామైపోయాను రెండే మాట వచ్చి మనకు చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళు ఇంటికి పోయేటప్పుడు అంత Ο προεδρευτικός μας blackmailού, ο προεδρευτικός μας blackmailού, μου